నీకు శ్రమ కలుగుతుంది అనంటే నీవు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతున్నావని. నీకు ఇబ్బంది కలుగుతుంది, ఇదిగో నువ్వు శ్రమలో గుండా నడుస్తున్నావనంటే దేవుడు నిన్ను మేలి ముత్యములా మార్చబోతున్నాడు. నువ్వు శ్రమల గుండా నడుస్తున్నావనంటే, నువ్వు ఆర్థిక ఇబ్బందుల గుండా వెళుతున్నావంటే దేవుడు నిన్ను ఇంకా మెరుగైన స్థితిలోనికి, ఉన్నతమైన స్థితిలోనికి నడిపించడానికి ఇష్టపడుతున్నాడని జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన వారులారా, ఒక సమయంలో సాతానుడు దేవుని సముఖంలోనికి వెళ్ళాడు. దేవుని సముఖంలో ఉన్నప్పుడు దేవుడు సాతాను దగ్గరకు వచ్చి అంటున్నాడు, నువ్వు భూమి మీదే తిరుగుతున్నావు కదా, భూమి మీద ఉన్నటువంటి నీవు మరి భూమి మీదే నా కుమారుడు మరి యోబు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు చూసావా అని అంటే సాతానుడు అంటున్నాడు, అయ్యా నేను ఎంత భూమి మీద తిరిగినా ఆ కుటుంబాన్ని నేనేం చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆ ఇంటి చుట్టూ కంచె వేసి ఉన్నావు. ఆమేన్, ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు శోధన కలిగినప్పుడు, నీకు బాధలు కలుగుతున్నప్పుడు సాతానుడు నిన్ను తాకకుండా, నిన్ను ముట్టకుండా నీ ఇంటి చుట్టూ కంచె వేసి ఉంటాడు. జ్ఞాపకం చేసుకో. Praise the lord. నీకు ఏ హాని కలగదు. నువ్వు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని వేదనల గుండా నువ్వు నడుస్తున్నా దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడు గనుక, నీవు దేవుని బిడ్డవు, దేవుని కుమారుడు, కుమార్తెవు కనుక దేవుడు నిన్ను సాతానుడు టచ్ చేయడానికి కూడా నీకు పర్మిషన్ ఇవ్వడు సాతానుడికి. ఎందుకంటే ఆయన నీ ఇంటి చుట్టూ కంచి వేసి ఉన్నాడు. మన భూమి మీద మనం ఉన్నప్పుడు, మనం దేవుని సన్నిధిలో ముందు కొనసాగుతున్నప్పుడు సాతానుడు దేవుని దగ్గరికి వెళ్తాడు మన గురించి, మన దగ్గర గురించి, మన కుటుంబం గురించి వెళ్ళి, అయ్యా ఫలాని కుటుంబం ఉంది కదా, ఆ కుటుంబంలో ప్రతిరోజు నీకే ప్రార్థన చేస్తున్నారు, వాక్యం చదువుతున్నారు, వాళ్ళు యథార్థంగా ఉంటున్నారు, యథార్థంగా జీవిస్తున్నారయ్యా, మరి వాళ్ళని నేను ఏమి చేయలేకపోతున్నాను అని అంటే దేవుడు అంటాడు, సాతానా నువ్వు ఆ కుటుంబాన్ని ఏమి చేయలేవు. ఎందుకు తెలుసా? ఆ కుటుంబం చుట్టూ నేను కంచె వేసి ఉన్నాను. ఆమేన్, ప్రైజ్ the lord. దేవుడు నిన్ను పరిశోధించేటప్పుడు నీ చుట్టూ కంచె వేసి నిన్ను పరిశోధిస్తాడు. అది జ్ఞాపకం చేసుకో. నీవు దేవుని కంచెలో, దేవుని కవిగిటలో ఉండి పరిశోధనలోనికి వెళతావు. ఆయన నిన్ను విడిచిపెట్టి నిన్ను పరిశోధించడు. అబ్రహామును కూడా అంతే, తన పరిధిలో తన కవుగిటలో ఉంచుకునే పరిశోధిస్తున్నాడు. నిన్ను కూడా తన కవుగిటలో ఉంచుకునే పరిశోధిస్తాడు తప్ప నిన్ను విడిచిపెట్టేసేవాడు కాదాయన. నిన్ను విడిచిపెట్టి, ఆ సాతానుడా ఇదిగో నేను ఇచ్చేశాను కదా, నువ్వు మరి ఏమైనా చెయ్యి అనడు. ఆయన నిన్ను తన కవుగిట్లో ఉంచుకుని, సాతానా నువ్వేం చేస్తావు నేను చూస్తా అంటాడు. ఒకవేళ దేవుడే నిన్ను పరిశోధిస్తే, దేవుడే నిన్ను పరిశోధిస్తే, ఒకవేళ ఎగ్జాంపుల్ దేవుడు నీకు ఒక్కొకే ఒక కుమారుడు కలిగి ఉన్నాడు అనుకో, నీకు ఇంక కుమార్తెలు లేరు, ఒక కుటుంబంలో మీకు భార్యాభర్తలేని మీకు ఒకే కుమారుడు. దేవుడు రాత్రి ప్రత్యక్షమై నీ కుమారుణ్ణి నాకు ఇస్తావా అని అడిగాడు అనుకోండి, నువ్వేం చేస్తావు? అయ్యా, నా కుమారుడి మీద నేను ఎన్నో ఆశలు కలిగి ఉన్నాను, నా కుమారుడిని నేను నీకు ఎలా ఇస్తాను? ఏం కావాలో అడగండి, డబ్బు కావాలా ఇస్తాను, ఆస్తిపాస్తులు కావాలా ఇస్తాను, కానీ నా కుమారుణ్ణి మాత్రమే ఇవ్వను. ఎందుకో తెలుసా? వాడి మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నాం, లేక లేక కలిగినటువంటి ఈ కుమారుణ్ణి నీవు అడిగితే మేము ఎలా ఇస్తామయ్యా ఏమని అంటాం. కానీ దేవుని కొరకు నువ్వు ఏదైనా ధైర్యంగా ఇచ్చేయడానికి సిద్ధపడితే దేవుడు నిన్ను నూరంతలుగా ఆశీర్వదిస్తాడు. జ్ఞాపకం చేసుకో. ఆ ఆశీర్వాదం నీకు కావాలంటే దేవుని యొక్క పరిశోధనను నీవు నెగ్గగలిగేటువంటి స్థితిలో ఉండాలి. పరిశోధించినప్పుడు నీవు ఎలా ఉంటావో తెలుసా? మేలిమి బంగారములాగా, మేలిమి ముత్యములాగా. నీకు ఇప్పుడు ఒక అంత ఆస్తి ఉంటే రెండంతల ఆస్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీవు శ్రమల గుండా, వేదనల గుండా దేవుని పరిశోధనలోనికి నీవు వస్తే దేవుడు ఆ పరిశోధన తీరిన తర్వాత నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్తాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.